హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. సింపుల్ మెథడ్లో Ap Inter results ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి మన మొబైల్ ఫోన్లో అన్నది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను డైరెక్ట్ లింక్తో. అయితే ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తూ ఉన్నారో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు ఇంటర్ రిజల్ట్స్ సంబంధించి అలాగే ఏదైనా జాబ్ అప్డేట్స్ మీకు తెలియజేస్తూ ఉంటాము. అయితే మనం ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి ఏంటనే విషయానికి వస్తే మనక ఇప్పుడు గూగుల్ లేదా మీ మొబైల్ ఫోన్లో గూగుల్ క్రోమ్ ఆన్ చేయండి. ఆన్ చేయంగానే గూగుల్ క్రోమ్లో మనకు BSE AP అని మీరు టైప్ చేయండి. టైప్ చేయగానే మనకు ఈ విధంగా సజెషన్లో కొన్ని కనిపిస్తూ ఉంటాయి. నేను గూగుల్ క్రోమ్లో BSE AP GOV అని టైప్ చేస్తూ ఉన్నాను. చేయంగానే మనకి కిందన కనిపిస్తూ ఉంది. సో మొదటి పేజ్లో కనిపిస్తూ ఉంటుంది అనమాట. రిజల్ట్స్ BAE BSE.AP అని ఉంటుంది అనమాట. దానిపైన మీరు క్లిక్ చేయండి. చేయంగానే మనకి ఈ విధంగా మనకి రిజల్ట్ లింక్ అనేది ఓపెన్ అవుతుంది. అందులో మనకు చూసినట్లయితే మార్క్స్ మెమో అని కనిపిస్తూ ఉంటుంది. అందులో మీరు చూడండి, ఇక్కడ క్లియర్గా రోల్ నెంబర్ అంటే మీరు ఏం కన్ఫ్యూజ్ కాకండి, మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ మీ యొక్క రోల్ నెంబర్ అవుతుందన్నమాట. అక్కడ మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ అనేది ఎంటర్ చేయంగానే మనకి ఇక్కడ కింద సబ్మిట్ లేదా ప్రింట్ అని ఉంటుందన్నమాట. సబ్మిట్ చేస్తే మీ రిజల్ట్స్ అనేవి చూపిస్తుంది. ప్రింట్ చేస్తే కనుక మీ యొక్క ఫామ్ అనేది డౌన్లోడ్ అవుతుంది. సో మీకు ప్రింట్ కావాలనుకుంటే మీ యొక్క రిజల్ట్స్ మార్క్స్ మెమో లాగా ఒక చిన్న డెమో వస్తుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో నేను ప్రస్తుతానికైతే సబ్మిట్ కొట్టి నేను మామూలుగా రిజల్ట్స్ చెక్ చేయాలనుకుంటున్నాను. ఇక్కడ సబ్మిట్ బటన్ క్లిక్ చేయగానే మనకు ఈ విధంగా మన ఫలితాలు అనేవి డిస్ప్లే కావడం జరుగుతుందన్నమాట. సో ప్రతి ఒక్కరు ఈ విధంగా మీ ఫలితాలను డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి, మీ మిత్రులు తెలుస్తుంది. అలాగే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ సపోర్ట్ చేస్తూ ఉండండి. జై హింద్.
ఫ్రెండ్స్, చాలామంది మన వీడియోస్ చూస్తూ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ అని చేయట్లేదు. దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే మరింత ఇన్ఫర్మేషన్ మీకు వెంట వెంటనే నేను అందిస్తూ ఉంటాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.